PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీకి షాక్. పాకాల జడ్పీటీసీ నంగా పద్మజారెడ్డి, వైసిపి సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నంగా బాబురెడ్డిలు వైసీపీకి రాజీనామా. నంగా పద్మజారెడ్డి జడ్పీటీసీ పాకాల చంద్రగిరి నియోజకవర్గంలో ప్రోటోకాల్ పాటించడం లేదంటూ, పార్టీ కోసం పనిచేసే వారికి వైసీపీలో సముచిత స్థానం లభించలేదంటూ జడ్పీటీసీ వాపోయారు. జడ్పీటీసీగా నా పేరు లేకుండా శిలాఫలకాలు వేశారంటూ, జగన్ పేరు కన్నా చెవిరెడ్డి పేరే ఎక్కువగా కనిపిస్తుందంటూ నంగా బాబురెడ్డిలు అదేవిధంగా జడ్పీటీసీలు వాపోయారు. వైసీపీ సేవాదళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, పదవులు కాంట్రాక్టులన్నీ వైసీపీలో కొంతమందికే లభిస్తున్నాయంటూ, పార్టీ కోసం పనిచేస్తున్నా అవమానిస్తున్నారని, నామినేటెడ్ పదవులు కొంతమందికే ఇస్తున్నారని వాపోయారు. ఎన్నికలకు ముందు హడావిడిగా చెవిరెడ్డి పార్టీ పదవులు ఇస్తున్నారని, తాయిలాలతో చెవిరెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలని చూస్తున్నారని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎదుగుదల కోసం మమ్మల్ని వాడుకొని మండలంలో కాకుండా నియోజకవర్గంలో రెండవ లీడర్ అనేవారు లేకుండా నియంత పాలన చేశాడని వాపోయారు. చిన్న చిన్న పనులకు కూడా ఎమ్మెల్యే పీఆర్ఓ, ఎమ్మెల్యే తమ్ముడు చెప్తే కానీ ఏ పని జరగట్లేని పరిస్థితి నియోజకవర్గంలో ఉందని, అతను ఎవరో తెలియని పరిస్థితి ఉందని వాళ్ళు వాపోయారు.
ఈరోజు మమ్మల్ని కనీసం ఒక జడ్పీటీసీ పదవి అయితే వచ్చింది కానీ నా నా మిస్సెస్కి మాకు పదవి అయితే ఇచ్చినామని చెప్తున్నారు. కానీ ఒక పిఏ సుబ్రహ్మణ్యుడు అని ఒక పిఏ ఉన్నాడు. పిఏ ఒక పిఏ తను ఒక పోలీస్ కానిస్టేబుల్ ఏదైనా ఒక పని చేయాలన్నా స్టేషన్లో తను ఫోన్ చేయాలా, ఒక ఎంఆర్ ఆఫీసులో ఏదైనా చేయాలంటే తను ఫోన్ చేస్తేనే పని జరుగుతుంది. ఈయన ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉండరు, ఎమ్మెల్యే గారు బయట ఉంటారు. అన్నా ఏమి జరిగిందంటే ఇట్లా మేము చెప్పినా కానీ ఏ కార్యకర్తకి కానీ న్యాయం జరగలేదు. ప్రతి కార్యకర్త పాత వాళ్ళకి కార్య ఆయనతో కూడా అడుగులేసి అడుగేసి నడిచిన ప్రతి కార్యకర్తకి అన్యాయమే జరిగింది. కష్టపడి నాయకుడు తయారు చేసుకుని ఈరోజు మంచి హోదాలో ఉన్నాడు. ఆ రోజు ఎట్లా ఫైనాన్షియల్గా ఎంత దీంట్లో ఉన్నాడో ఈ రోజు ఎట్టున్నాడో తెలుసు. కానీ ఏ కార్యకర్తకు కానీ ఏ నాయకుడికి కానీ సెకండ్ క్యాడర్లో అతనికైతే ఆ రోజు ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరికీ పార్టీలో పదవులు కానీ లేవు. దానికి పార్టీలో మాకు గుర్తింపు లేకుండా మాకు పదవి ఇచ్చి పదవి వచ్చి వాళ్ళ పిఏలు తర్వాత వచ్చి వాళ్ళ ఇప్పుడు వచ్చిన సెకండ్ క్యాడర్లో వచ్చిన వాళ్ళు టీడీపీ నుండి పార్టీ నుండి వచ్చిన వాళ్ళకి వాళ్ళ అనుమతితోనే అన్నీ జరుగుతున్నాయి. మా కనీసం మా పంచాయతీలో ఒక జడ్పీటీసీ పంచాయతీలో వాళ్ళ సొంత ఊర్లో జడ్పీటీసీ లేకుండా ప్రోగ్రాం చేశారు. పార్టీ ఒకటండి, పార్టీ పార్టీ మీద ఇది కాదండి.
పార్టీ పటిష్టంగా ఉండాలంటే
నాయకుడిలో నాయకుడు అనేవాడు కార్యకర్తను కానీ నాయకుడిని కానీ సెకండ్ క్యాడర్ నాయకుడిని చూడకపోతే ఎవరిని అడుగుతారు? కనీసం గుర్తింపు లేనప్పుడు పార్టీలు ఎలా పనిచేస్తాము? నాకు ఆదాయం మాకు ఆదాయం కోసం కాదు, దీని కాదు, ఇంకొక కార్యకర్త కానీ నాయకుడు కానీ బాధపడమనే ఉద్దేశంతో ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాం. మా జడ్పీటీసీ దీనికి మాకు పదవి ఇచ్చిన పదవి ఇచ్చి మమ్మల్ని చేతులు కట్టేసిందారు. మాకు పదవి పెట్టుకొని ఏం లాభము? పార్టీకి రాజీనామా చేస్తున్నామండి.
పార్టీకి రాజీనామా చేస్తున్నాం.
మాకు నిరసనగా మా నాయకుడు మమ్మల్ని చూసుకోనందుకు కానీ మాకు ఇబ్బంది పెడతా వాళ్ళ వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కటి వాళ్ళ సెకండ్ క్యాడర్ కావచ్చు, వేరే పార్టీ.